అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లుకి సూపర్ చెక్ అయితే చేయబోతున్నారండి. అలాగే వీరికి మాత్రమే ఇళ్లను మంజూరు చేయబోతున్నారు సంక్రాంతి కానుక. ఆ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే చాలామందికి ఇది చేరుతుంది, యూట్యూబ్ అల్గారిథం అలాగే. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియోస్ మీకు కనబడతాయి. ఓకే, చూడండి, మనకి సంక్రాంతి కానుకగా ఇందిరమ్మ ఇల్లు పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ ఇందిరమ్మ ఇల్లు ఎవరికి ఇవ్వబోతున్నారంటే, ఎవరికైతే స్వయంగా 400 గజాలు స్థలం ఎవరికైతే ఉంటుందో వారికైతే ఈ ఇందిరమ్మ ఇల్లును మంజూరైతే చేయబోతున్నారు. అయితే ప్రజాపాలనలో అలాగే ప్రజాపాలన అప్లికేషన్స్లో మొత్తం 68 లక్షల మంది అయితే అప్లై చేసుకోవడం జరిగింది ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లుకి. సో అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇస్తారంటే ఎవరు? కొత్తగా ఇందిరమ్మ ఇల్లు అనే యాప్ ఒకటి తీసుకురావడం జరిగింది. ఇది ఏఐ బేస్డ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా పనిచేస్తుంది. ఇది ఏం చేస్తుంది అంటే, ఇంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు లేకపోతే అంతకుముందు తెలుగుదేశం ఉన్నప్పుడు మీకు కానీ ఎటువంటి ఇల్లు అయినా శాంక్షన్ అయిందా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు డబల్ బెడ్రూమ్ ఇల్లు కానీ లేదా ఈ టిడ్కో ఇల్లు లాంటివి ఏమైనా కానీ శాంక్షన్ అయినవా? అయినట్లయితే అలాంటి వారికి ఇందిరమ్మ ఇంట్లో మీకైతే డేటా అయితే వచ్చేస్తుంది, మీకు ఇల్లు అయితే రాదు. ఒకవేళ మీరు ఇంట్లో ఉండి ఇల్లు మీకు శాంక్షన్ అయ్యి మీకు పిల్లలు కూడా పుట్టి ఒకే ఫోటోలో మీరు ఉన్నట్లయితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ దాన్ని ఐడెంటిఫై చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో మీకు ఆల్రెడీ ఏదైనా పథకం ద్వారా ఇల్లు వచ్చినా, లేదా కేసీఆర్ గారు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినా, లేదా టిడ్కో ఇల్లు వచ్చినా మీకు ఇందిరమ్మ ఇల్లు అయితే రావు. అలాగే ఉద్యోగస్తులకి, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి, ఎవరైతే 5 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకి, ఇలాంటి వారికి అయితే ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు అయితే ఇవ్వదు. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళని ఈ స్లాబ్లోకి అయితే తీసుకురావట్లేదు. సో ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకునే వాళ్ళు అంటే వాళ్ళు పై స్థాయి వాళ్ళు కాబట్టి, బిలో పావర్టీ కాదు కాబట్టి వారికి అయితే ఇవ్వట్లేదు. అయితే ఇంటింటికి వచ్చి ఏంటి సర్వే చేస్తున్నారంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 68 లక్షల మంది అయితే ఈ ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకోవడం జరిగింది. అయితే ప్రభుత్వం నియోజకవర్గానికి 3500 ఇల్లు మాత్రమే ఇస్తానంత. సో 3500 ఇల్లుకి ప్రజాపాలన అప్లికేషన్స్లో చాలామంది పెట్టుకున్నారు. అయితే ఇంటింటికి వచ్చి సర్వే కూడా చేశారు. అయితే ప్రభుత్వానికి ఏం డౌట్ వచ్చిందంటే, కొంతమంది అధికారుల్ని ప్రజలు మేనేజ్ చేసి ఉండొచ్చు, అంటే డబ్బులు ఇచ్చి లేకపోతే అధికారుల చేత చెప్పించి ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ లాంటివి చేయించి వాళ్ళ పేర్లు రాయించుకుని ఉండొచ్చు. సో ఎలాంటి అవకతవకలు లేకుండా నిజమైన ఎవరైతే అర్హులు ఉంటారో వారికే ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం రావాలని మరలా సర్వే అధికారులు పెట్టి, ఎవరు గ్రామాల్లోనేమో ఎంపీడీఓలు, పట్టణాల్లోనేమో మున్సిపల్ ఆఫీసర్లు వారు వచ్చి నిజంగా మీకు స్థలం ఇల్లు అవసరం ఉందా, మీరు అర్హులైనా, బిలో పావర్టీలో ఉన్నారా, ఇంతకుముందు ఎప్పుడైనా ఇల్లు పొందుకున్నారా, మీకు రేషన్ కార్డు ఉందా, తెలంగాణకు చెందినవారా, ఏంటి అన్ని వివరాలన్నీ చెక్ చేసి సరైన నిర్ణయాలన్నీ సరైన లిస్ట్ అన్ని ప్రభుత్వానికి పంపిస్తారు. అప్పుడు ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా 5 విడతలు ఇస్తారు, 5 లక్షల రూపాయలు ఇస్తారు. దీంట్లో ఆ పిఎం ఏదైతే ఆవాస్ యోజన ఉందో అది కూడా కలుస్తుంది. అది 1,80,000 దాకా ఇస్తారు. మిగిలిన డబ్బులు ఏవైతే ఉన్నాయో 3,20,000 అవి తెలంగాణ ప్రభుత్వం ఇవ్వడం అయితే జరుగుతుంది అన్నమాట. సో ఇది మొత్తం టోటల్ వీడియో. వీడియోని లైక్ చేయండి, ఇక్కడ దాకా చూశారు thank you. వీలైతే అందరికీ షేర్ చేయండి. Thank you.